ఏమండి రాజుగారు?
రాజుగారు.
ఇదిగో రాజుగారు అంటే ఈ మాత్రం లావు, ఈ మాత్రం ఎత్తు ఉంటారు అనుకున్నానండి.
ఆ, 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 ఉమ్, ఆ.
ఈ రేటండి మొత్తం భూమిలోకి ఉన్నాడా?
ఎలాగుంటారు రాజుగారు మరి? పందిరంతగాని ఎత్తుకుంటారా?
అరే బాబరే, రాజుగారిని గట్టిగా రాజుగారు రాజుగారు వస్తున్నారు.
ఏ గట్టి కాకి.
రాజుగారు వచ్చారా?
ఏమండి రాజుగారు
అగో వస్తున్నారా బాబు.
సోలాపూర్ సెంటర్కి వెళ్ళి ఆవిడతో కూడా చూసి వచ్చానండి.
ఆ, ఆ,
ఇంత చక్కని అవిల మీద లేదు,
అబ్బబ్బా
లేదు.
నడుములో చిన్న నాకు లావుడే.
అబ్బా
అబ్బే
ఇంత చక్కని అవిల మీద లేదండి.
అరే గోపన్న, ఆవునంటే చూసొచ్చా కానీ ఆవు పాలు ఇస్తుందిరా.
ఆ, అవును.
ఏమండి ముందు పక్కన ఇచ్చాను, కొమ్ము వరుస ఎడపక్కన ఇచ్చాను, బిందులే పాలండి.
ఆ, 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 ఆ. అయ్యో బాబోయ్.
అమ్మ బాబోయ్, ఒరే పాలు వచ్చినాయి నీకు?
ఆ,
వచ్చిందండి.
ఆవు నచ్చిందా?
అవి ఆవిడ కానీ కొనబోనట్లయితే మీ దగ్గర పాలేదో మారుతాను.
ఒరే గోపన్న, ఆవు రేటు ఎంత రే గోపన్న?
ఆ.
ఒరే
తీపంటే నువ్వు తాగితేట్రా
కాదండి, బండి గారు.
అబ్బే, ఒరే గోపన్న, ఆవు రేటు ఎంత?
ఆ, ఆ,
ఏమండి రాజుగారు, ఆవుగా ఎత్తు దూడకు దూడెత్తు
ఓయ్
ఆహా, ఆ,
బంగారం ఇస్తే ఆవుని దూడ కూడా ధర మనకి ధరపోతున్నానండి రాజుగారు.
ఒరే గోపన్న, ఇదిగి బంగారం పట్టుకుని వెళ్ళి చెల్లెమ్మకిచ్చేసి ఆవుదన్న వెలుకొచ్చే బాబు.
ఆ, ఆ.
అమ్మా చెల్లమ్మ, ఓ ఓ
అన్నయ్య. నేనేమన్నా అవునా? ఊహన్నా
ఓ ఆవునమ్మా అమ్మా చెల్లమ్మ, ఇదిగో అమ్మ అప్పటి పిల్ల అడుగులు చూసే ధర్మ కాట.
అన్నయ్య. అబ్బా, ఇవన్నీ ఎందుకు ఇప్పుడు?
ఓహో
మరి గిన్నెలు.
అయ్యరా కంప్యూటర్ కాట, కొంపు కాట
కొంపుగట
పంపు కాటానా?
కంప్యూటర్. అమ్మా చెల్లమ్మ, ఇందులో రవంత బంగారం నాదే మిగిలిపోయిందమ్మా.
అన్నయ్య.
అబ్బా
ఆహా,
నువ్వు నాకు ఆడపడుచులు అంటే అని చెప్తావు,
అబ్బా,
అవునన్నయ్య.
కొడుకులు నచ్చితే ఎంచుకోమ్మా.
ఆహా,
జాగ్రత్తగా అమ్మ, ఇందాక నీ సంతకాన్ని చూపు తేడాగా చూస్తుంది.
సరే వెళ్ళొస్తారన్నయ్య.
జాగ్రత్తగా వెళ్ళమ్మా.
అలాగని బాయ్ బాయ్.
టాటా అయ్యో.
వెళ్ళా.
చూడండి అమ్మా, గొల్లవారు అబ్బాయి చెల్లెమ్మ దగ్గర ఆవుదన్న కొనుక్కుని ఆవలేదు రాలేదు.
ఆ, ఆ, ఆ,
రామ తోలుకుంటాడు రామ రామ పైకెళ్ళినాడు రామ రాకుండా రామ రాగి తలాడు రామ ఎరగొండ రామ ఎత్తడు తలాడు రామ గొల్లవారబ్బాయి శేషాద్రి ఎక్కడ దొరికితేరా నీకు రోజుని?
అరే ఎంత తాళాలా బాగా దొరుకుతారు నీకు.
అబ్బే గొల్లవారబ్బాయి ఆవుకి రాకుండా వేస్తాడు, ఎరగకుండా వేస్తాడు.
రాగతాళాలే తాళాలు.
ఇక్కడ పుట్టలో ఉన్న భగవంతుడు చూడండి అమ్మా.
ఆ ఆ
గొల్లవారబ్బాయి వల్లేసిపోయి పైన నిద్రపోతున్నాడు గొల్లవారబ్బాయి.
గొల్లవారబ్బాయికి ఒళ్ళలిసిపోయి నిద్రపోతున్నాడంట. ఇక్కడ పుట్టలో ఉన్న భగవంతుడు అంటున్నాడు, ఆకలి ఆకలి ఆకలన్నాడు, ఆకలనామరయా వరగించు నాలుగు పక్కల బార చేసింది,
అవునండి. భారతదేశండి
ఆ విష్ణు ఉండడు బొట్టకొచ్చు, పొట్ట చుట్టూ తల్లి మమ్మరు తిరిగి పొట్టన నాలుగు కాళ్ళు జరిగింది. చూడన్నమ్మా, గంగా పొల్ల పుట్ట చుట్టూ అమ్మారు తిరిగి ఆ కొళ్ళు తిరిగిందిరా, పుట్ట మీద మొత్తం పడుకుంది.
<laughs> మరి గోపన పడు.
చూడండమ్మా, పుట్ట మీద మహావిష్ణుడికి నాలుగు కళ్ళు తెరుచుకుని మహావిష్ణుకు పాలిస్తుందంట. పుట్టలో దేవుడు దోశలెట్టాడా, బాలమ్మ తాగుతున్నాడు. పుట్టలో ఉన్న మహావిష్ణువు దోశలు పట్టుకుని పాలు తాగుతున్నాడంట. తున్నబడులే సేడు గొల్లాల బాయమ్మ, అది చేసేడు గొల్లాల బాయే, గొల్లవారబ్బాయి బెదిలేశాడు. ఏమిటి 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 ఏమిటి?
అరే రే, ఈడెవడో నల్లగా ఉన్నాడే, నామాలున్నాయి, ఒళ్ళంతా సిరోవి.
ఓహో అబ్బా, ఒరే ఒరే దేవుడురా.
దేవుడా?
ఆ
ఈడు మీకే దేవుడు, మా రాజుగారు మాకు దేవుడు.
ఆ మహానుభావుడు. ఆ అవునవును.
రే, ఈడు చూస్తే నల్లగా ఉన్నాడు, నామాలున్నాయి, ఒళ్ళంతా సిరోవి, వజ్రజయం.
ఆహా అవును. ఆ
ఇటు చూస్తే మరి రాజుగారు ఆవు పాలన్నీ తాగేస్తున్నాడు. మరి రాజు చూస్తే అండరాని మాట్లాడినాడు.
అవును, నిన్ను అంటున్నాడు.
ఉంటే ఏమైనా ఉండాలి, లేకపోతే నేనైనా ఉండాలి.
లేకపోతే నువ్వు ఉన్నాడు. ఆ
దీని దస్తా ఉంటే ఏం చేస్తానో చూడు.
చూడండమ్మా, గొల్లవారబ్బాయి కోపం వచ్చేసి ఇది బిడ్డలు గడ్డలు సర్రమనేలాగా సర్రమనేలాగా తిరగరా గడ్డలు తిప్పుతున్నారామా తిప్పుతున్నారామా, ఇది నల్లరాలు నూరుతున్నారమ్మో.
ఓ ఆహా
అరే అది నల్లరాడా?
బ్లాక్ స్టోన్
అరే భగవంతుడు తల సారీ చెప్పు.
అలాండి, సారీ.
చూడండమ్మా, గొల్లవారబ్బాయి గొడ్డలు తీసుకుని వస్తుంటే పుట్టలో ఉన్న భగవంతుడు చూస్తాడు.
ఆహా అవును.
డొక్కలు ఎవరు వెలిగించారు ఇప్పుడు అక్కడ?
ఏమంటే తీసాను అక్కడ పొగ తీసాను అది. ఏమండి పొగ తీసాను
డొక్కలు పక్కన పెట్టండి, వెలిగించొద్దు ఇప్పుడు.
అనా?
చూడండమ్మా, పుట్టలో ఉన్న భగవంతుడు గల్లారు చూస్తాడు.
అవును.
ఏమిటేమిటి గొల్ల పన్నకి కన్న మీద కోపం వచ్చి గొడ్డలు తీసుకుని వస్తున్నాడా?
ఆహా అవును.
ఇప్పుడే కనుక గంగాపల్లి ఆవుని కొట్టాడనుకో, నేనే పాలు తాగిన పాపాత్మని అవుతానని మహావిష్ణువు పుట్టలో ఉన్న మహావిష్ణువు పైకి లెగిసి ఆవుకి సెంపకాస్తున్నాడంట.
ఆహా అవును. ఆహా అవును.
ఇక్కడ గొల్లవారబ్బాయి ఏ విధంగా ఉన్నాడు?
అవునాడు.
గొర్రె గొడ్డలు తేపుతున్నాడా, గొడ్డలు వేపుతున్నాడా, చేతిలో గడ్డలు విసిగొట్టాడు. చేతిలో గడ్డలు విసిరగొట్టగానే మహావిష్ణు సంపద తగిలింది గోవిందా. మాయమైపోయిందా గంగా బల్లావమ్మ. గంగా బల్లావో గంగా బల్లావు మాయమై వెళ్ళిపోయిందంట. ఇక్కడ పుట్టలో ఉన్న మహావిష్ణువు మైకలు విసి గొల్లవారి అబ్బాయితో అంటున్నాడు, ఓ గోపన్నా, నా యొక్క శంప మీద నీ సిప్పకటంలో కొట్టావు కాబట్టి నీకు స్నాపనగరం పెడుతున్నాను చూడు.
ఏమని?
నువ్వు ఈ అడవిలోని ఒక కళ్ళు లేని గబోధమైపోవుగాక.
ఏమండి రాజుగారు, నాకు శాపనం అంటే పెట్టారు కానీ దీనికి ఈ ముద్దు చెప్పండి రాజుగారు.
అవును. ఓ ఈ గోపన్న, నీ స్నాపనగర విముక్తి కావాలని పాదాలు పట్టుకుని ప్రాధాయపడి అడుగుతున్నావు కాబట్టి నీకు స్నాపనగర విముక్తి చెబుతున్నాను చూడు.
అవును. ఆ ఆ
ఓ ఈ గోపన్న, నేను శ్రీనివాస నామం అవతారం ఎత్తి ఏడుకొండల వారిగా అవతారం ఎత్తుతాను.
ఆ ఆ
ఏడుకొండల వారిగా అవతారం ఎత్తి నా మేనమామ కట్న వేలని కర్మ చేత ఏడుక పర్వతాన్ని గుళ్ళు గోపురాలు కట్టుకుంటాను.
ఆ ఆ అవునయ్యా.
ఏదో పర్వతాన్ని గుళ్ళు గోపురాలు కట్టుకున్నప్పుడే నా కొండ కింద నువ్వు అక్కడ తొలి దర్శనం నీకే ఇస్తాను.
ఆ ఆ అవును.
మీరు నమ్ముల వారింటిలో పుట్టుగాక.
ఆహా. ఏ ఏ నమ్ముల వారింట్లో ఎవరనుకున్నావు నమ్ములంటే? ఆ బ్రాహ్మణింట్లో వద్దా
రోజు పప్పు లచ్చించారు తాగలేను.
బాబు గ్యాస్ ఎవరింట్లో పుడతావేంటి?
అదే ఓనర్ గారి ఇంట్లో పుడితే
పొద్దున్నే మేకపోతుని వేస్తారండి,
అబ్బే
వేస్తారు, నీ గురించి వేస్తారు ఇక్కడ.
నల్లగొలుగు వస్తారు.
అబ్బే బాబు, నీకు మొక్కలు కావాలంటే ఏదో ఒక పర్వతాన్ని బోళ్ళు మొక్కలు, కొబ్బరికాయ మొక్కలు రా.
ఏంటి
అబ్బే
మరి
ముక్కలు అనలేదు.
ఒరే గోపన్న, ఏదొక్క పర్వతం తొలి దర్శనం నీకు ఇస్తాను, వెళ్ళు బాబు.
ఏండి ఒకసారి దర్శనం చేసుకున్నాండి.
ఆయ్
చేసుకోమని.
చేసుకోబోయా, చేసుకో.
పోయి మహానుభావు
చేతులు పైకెత్తు, చేతులు పైకెత్తు.
బాబా ఆ బాబా ఈ బాబా.
సత్త బాబా ఓ నమ శివాయ గోవిందా.
గోవిందా గోవింద గోవింద.
అయ్యో బాబోయ్, దర్శనం అయిందా?
ఒరే గోపన్న, దర్శనం అయిందిరా.
ఏమండి రాజుగారు, తిరుపతి 4 సార్లు వెళ్ళానండి.
ఓయ్ తిరుపతి 4 సార్లు వెళ్ళు.
ఏమండి ఎప్పుడు ఇటువంటి విధంగా దర్శనం అవ్వలేదండి.
ఏరా ఏమైందిరా?
ఏమండి దేవుడు తలుపు ఇలా తీసి తీయగానే
ఓయ్ ఏది గర్భగుడి తలుపులు తీసి తీయగానే
దేవుడు వచ్చి మోక మీద
దేవుడు వచ్చి మొక్కమే కొడుకు కూడా. వెళ్ళు బాబు వెళ్ళు, దర్శనం అయిందా?
వెళ్ళు బాబు వెళ్ళు.
గోవిందనుకుంటా లోపలికి వెళ్ళిపో. చూడండి అమ్మా, ఇక్కడ మహా గొల్ల గోపన్న తల్లులు పోయాడు.
అవును.
ఇక్కడ గంగా పల్లావేలు గుళ్ళో ఉన్న జగంటు లాగుతుందంట. ఆనాడు రాజా రాజ విధుల్లో ఎవరికి ఆపద వచ్చినా కూడా గుళ్ళో ఉన్న జగంటు లాగేవారు.
అవునండి.
ఎవరికి ఏ ఆపద వచ్చిందని సొలాపురి మహారాజు గారు ఇస్తున్నారు. 12వ వేలే ఎంట రాజు వచ్చేతున్నాడు.
కళ్ళకిల వార చేస్తుండే వచ్చేట రాజల్ల కళ్ళ చూడరా వచ్చే మహారాజు గారిని గల్లారు చేశాడు. ఓ సొల్లాపురి మహారాజా, దీనంతటికి మూల కారణం నువ్వు. నీ యొక్క పాలేరుతో నన్ను చిప్పగడ్డలు కొట్టించావు కాబట్టి నీకు స్నాపడాగారం పెడుతున్నాను చూడు.
అవునయ్యా. అవును.
నువ్వు ఎడమిలోనే ఒక రాక్షసు వైభవగాక. ఓ మహానుభావా, మా పాలేరు చేసిన తప్పుకి మీరు నాకు స్నాపడగరం పెడుతున్నారా? ఈ స్నాపడగరికి విముక్తి లేదా అని సలాపురి మహారాజు గారు అడుగుతుంటే మహావిష్ణువు సమాధానం ఇస్తున్నాడమ్మా. ఓయే మహారాజా, నేను విష్ణు అవతారము చాలించుకుని శ్రీనివాస కళ్యాణములో పద్మావతి దేవుని కళ్యాణము చేసుకుంటాను. పద్మావతి దేవుని కళ్యాణము చేసుకున్న 5 గడలకి అవతారం మారిపోతాను. గంగమ్మదేవి గర్భవాసాన్ని ఏడో వాడు ఏడుకొండల వాడుగా జన్మిస్తాను. నీవు నా మేనమామ కింద జన్మించు. నీ పేరు అలమా దొరకనంటారు. నీ కూతురని అలివేలు మంగాదేవిని కళ్యాణము చేసుకున్న 5 గడలకి నీకు అవతారము చాలిస్తుందని సలాపురి మహారాజు గారికమ్మ స్నానగారు చెప్పాడు కదన్నా. స్నాలాపురి మహారాజు గారికి ముత్త చెప్పి మహావిష్ణువమ్మ చంపబడుకోనే ఆయో విష్ణు అడవంట పడ్డాడు దేవదేవుడమ్మ. అడవంట పడ్డాడు వైరామ విష్ణుమూర్తి వైరామ. ఎల్లగ ఎల్లగ వైరామ మరి ఎన్నెల్లినాడు వైరాము. ఒకలమ్మ ఉండేడు వైరామ వద్దకెళ్ళాడు వైరమ్మ కూర్చురబోతుంది. ఒకలాదేవుండే కుటీరం వద్దకు వెళ్ళి అక్కడ ఒక మంచినీళ్ళు కోనేరు ఉంటే ఆ కోనేరు వద్దకు వెళ్ళి మంచినీళ్ళు తాగుతున్నాడు.
అవును.
ఒకలాదేవి వరహాల స్వామికి పూజలు చేసుకుంటూ పువ్వులు కోసుకుంటూ మహావిష్ణువుని చూసిందంట.
అవునవును.
ఒకలాదేవి అంటే ఎవరనుకోవచ్చమ్మా, మహావిష్ణువు చిన్ని కృష్ణ అవతారంలో ఉన్నప్పుడు దేవకి వసుదేవుడు ముద్దుల కుమారుడు గోపాలకృష్ణుడమ్మ. మేనమామ కంసుడు చంపేస్తారని కారణం చేత ఆనాడు యశోదగా పంపించేశారు మహా చిన్ని కృష్ణుణ్ణి. చిన్ని కృష్ణుణ్ణి యశోదదేవి పెంచి పెద్దవాడిని చేసింది. చిన్ని కృష్ణుడు యశోద దగ్గర నుంచి వెళ్ళిపోతున్నప్పుడు యశోద అడిగిందమ్మా, బాబు చిన్ని కృష్ణ, నేను చిన్నప్పటి నుంచి కూడా పెంచి పెద్దవాడిని చేశానే, నా చేతుల మీద నీ కళ్యాణం చేసుకుని నీ పిల్లా పాపలతో సుఖ సంతోషంగా ఉన్నామనుకున్నాను.
అవును. అవునయ్యా. అవును.
నీకు నా చేతుల మీద కళ్యాణం జరిగే నాకు చూడండమ్మా, నా చేతుల మీద నీకు కళ్యాణం చేద్దామనుకున్నానే, నా కళ్యాణం చేసే భాగ్యం నాకు లేదా అని ఆనాడు చిన్ని కృష్ణుని ప్రాధాన్యపడిగిందంట. అమ్మా యశోద, నువ్వు బాధపడకు, నేను విష్ణు అవతారము చాలించుకుని శ్రీనివాస నామం ఎత్తుతాను.
అవును.
ఇప్పుడు నువ్వు యశోదగా ఉన్నావు, నా శ్రీనివాస అవతారములు నీవు ఒకలా దేవిగా ఉంటావు అని ఆనాడు యశోద దేవికమ్మ ఒకలాదేవి అవతారం ఇచ్చారు కదన్నా. ఒకలాదేవి అడవిలో కుటీరముగా గాయించుకుని కుటీరములో వరహాల స్వామికి పూజలు చేసుకుంటూ చిన్న కృష్ణుని చూస్తుందంట. అరే హరే హరే పుణ్యం చంద్రుల్లా ఉన్నారే, చెంపంతా రక్తమన్నం అయిపోయింది అని శ్రీనివాసుడి దగ్గరకు వచ్చి ఉంటుందండి.
అవును. ఏమని?
బాబోడి సంపంతా రక్తమన్నం అయిపోయింది, అడవిలో ఒంటరిగా తిరుగుతున్నావు, నీ ఊరేమిటి బాబు, నీ తల్లెవరు బాబు, నీ తండ్రి ఎవరు బాబు అని అడుగుతుంటే, అమ్మా ఊరు నాకు లేదమ్మో, పేరు నాకు లేదు, అడవిలో ఒంటరిగా తిరుగుతున్నాను.
అవునయ్యా. ఆహా. పేరేమిటి బాబు? తండ్రి ఎవరు బాబు? ఆ ఆ
అమ్మా ఊరు నాకు లేదమ్మా, ఎవరు ఏ పేరెట్టి పలికితే అదే పేరుతో నేను పలుకుతాననగానే ఒకలాదేవి విష్ణువాసుడు అరిచేయి చూస్తుంది.
పేరు లేరమ్మా. ఆ పేరే పెరుగుతాను తల్లి. ఆ ఆ
అరిచేతిలో శ్రీ అక్షరము రాసింది. హరి హరే నారాయణ అన్ని పేర్లతో ఉన్నాయి గాని ఈ శ్రీ అన్న అక్షరముతో ఒక్క పేరు కూడా లేదని మహావిష్ణువమ్మ శ్రీనివాసుడి పేరు నా మొదలుపెట్టింది కదా.
అవునమ్మా. ఆ ఆ ఆ
అందుకే ఇది శ్రీనివాస కళ్యాణం అన్నారు.
అవునండి.
శ్రీనివాసుని 12,000 బాలాకుమారిగా చేసుకుని చల్లుల తానాల రామయ్యన చక్కగా చేయించే రామయ్యన, ఏ నెల దానాల రామయ్యన మరి ఏకముగా చేయించే రామయ్యన.
ఆహా.
చల్లుల స్థానములు ఏ నెల స్థానాలు మూలనున్న ముత్యాల గంపడు తీసి వచ్చి వెచ్చవేడిగా ఉంచి, బాబు సీను బాబు పడుకోరా శ్రీను, పడుకోరా బాబు.
ఉంచింది. అమ్మా, అమ్మా నిద్ర రావట్లేదా తల్లి? అమ్మా నిద్ర రావట్లేదమ్మా.
అమ్మాల గ్రామవతారంలో కృష్ణావతారంలో ఎన్నెన్నో జలపట్లు పడేదానివి, అటువంటి ఒక్క జలపాట పడితే నా లీలాల కనుక నిద్రొస్తుందని గాని ఒకలాదేవి శ్రీనివాసుడి జలపట్లు పడుతుంది కదండి.
అవునే. ఆహా. ఆ
బాబు శ్రీనివాస జోలాలు బొజ్జోరా నా కొడక ఉయ్యాలో రోజులు వస్తాయి ఉయ్యాలా. జోలాలు జోలాలు పడుకోరా నా కొడక ఉయ్యాలు పాములు వస్తాయి ఉయ్యాలా.
బాబు సీను బాబు రామ అవతారణ ఉయ్యాలో రాజ్యమేలే ఉయ్యాల కూర్మ అవతారణ ఉయ్యాల నువ్వు కుదురము ఉయ్యాలు గోవర్ధగిరి ధార ఉయ్యాల గోపిక వందర ఉయ్యాలు మందరగిరి ధార ఉయ్యాల మరి మహిమగ సుందర ఉయ్యాల. శ్రీనివాసుడికి నిన్నో జల పాటల పాడి శ్రీనివాసుని నిద్రపుచ్చిందంట.
అవునవును.
అక్కడికి ఆ పై రాజ్యం వెళ్ళే మహారాజు గారు ఆకాశరాజు గారి భార్య ఆవిడ పొలవలో నా తల్లి సంతానము లేక చింతపడిపోతుందంట.
ఆకాశరాజు గారు ధరణిలో కొత్తగడ్డరాలు.
వారు ఎన్నెన్నో నోములు నోచినా గాని ఎన్నెన్ని పూజలు చేసినా గాని అమ్మాయి పిలిచి ఆడబాలకని మగబాలకని లేకపోతే బాధపడిపోతున్నారంట.
అవునండి. ఆహా ఆహా ఆడబడలేదు. ఆ అవునవును.
ఒకనాడు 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 కాలమందున ఆకాశరాజు గారు గోదావరి ఒడ్డున రామజన నిమ్మ తొటల్లోన రామజన నిమ్మ తొటల్లోన రామజన ఇలా దొక్కులే బట్టేడు రామజన ఓ దుక్కులో దొరికింది రామజన బంగారు పెట్టు రామజన
ఆహా ఆహా బంగారు పెట్ట రామజన
ఓ పెట్టెలోనున్నది రామజన కాణపెంచిన బల రామజన పద్మావతి రామజన వీర పేరులు పెట్టే రామజన ఓ ఊదాడి కన్నది రామజన ఎంత పెరుగున్నది రామజన. ఆకాశరాజు గారు ఒకనాడు ఒకనాడు గల మన గోదావరి ఒడ్డున దిక్కులు తిన్నుతుంటే దిక్కులో దొరికింది బంగారు పెట్టి పెట్టులో ఉంది కణా పెట్టిన బాల పద్మావతి దేవిని పేరునామాలు పెట్టారు.
ఆడబాల. అవును అవును. ఆ ఆ
12,000 బాల వయసులు వచ్చాయి. పద్మావతి దేవి నాన్న ఆకాశ గారి దగ్గరకు వచ్చి ఉంటుంది.
ఏమని
ఏమండా ఏమండా ఓ నాన్న గారు నేను ఉద్యోగాలు వెళ్తానండి. ఏమండి నాన్నగారు, ఉద్యానవనాలకి వేటకు వెళ్తానండి, నాకు ఏడుగురు చెలికత్తెలిచ్చి నన్ను వేటకి పంపండి అనగానే అమ్మా కూతురా పద్మావతి, నువ్వు ఆడబాలయ్యండి, ఉద్యానవనాలకి వేటలకు వెళ్ళకూడదమ్మా, వెళ్ళకూడదమ్మా.
ఆహా అవును. ఆ ఓ ఆహా ఆ వెళ్తానండి వెళ్తానండి.
ఎంత చెప్పినా వినట్లేదని పద్మావతి దేవికమ్మ ఏడుగురు చెలికత్తెనిచ్చి ఉద్యానవనాలకి వేటలు పంపారు గోవిందా.
ఆ ఆ ఆ
ఇక్కడ శ్రీనివాసుడు నిద్రలేచి ఒకలా దేవతంటున్నాడు.
ఏమని?
కాశ్మీరు లోయలు కన్యాకుమారులు ఓ చందమామ ఒకలమ్మ దేవి
కన్యాకుమారి చందమామ ఒకలమ్మదేవ.
ఉద్యానాలకు ఒకలమ్మ దేవి.
ఎల్లా గుర్రం మీద ఏటలు వెళతాను చందమామ ఒకలమ్మాదేవి.
కన్యాకుమారి చందమామ
అజ్జోగమ్మల మీద గువ్వాలుంటాయి, కొమ్మల మీద హంసాలుంటాయి, హంసల్లో నేనైనా వేటాడుతాను చందమామ ఒకలమ్మాదేవి.
కన్యాకుమారి చందమామ
బాబు సీను బాబు, ఏంటి బాబు నువ్వు ఉద్యానవనాలకు వెళ్తే ఏటకు వెళ్తావా?
అమ్మా అవునమ్మా.
ఉద్యానంలో ఎంతమంది రాజాపరాజులు ఉంటారు బాబు.
ఆహా వెళ్తానమ్మా వెళ్తానమ్మా.
వెళ్ళొద్దు సీను, వెళ్ళొద్దు బాబు. బాబు ఎంత చెప్పినా వినవా బాబు సీను బాబు?
అమ్మా ఏంటమ్మా వెళ్తాను.
ఎంత చెప్పినా విన్నంటున్నావు కాబట్టి శ్రీనివాసుడికమ్మ రామబాణం ఇచ్చి ఎల్లటి గుర్రాన్నిచ్చి ఉద్యానంలోకి అడలకు పంపింది కదండి.
ఎర్రగుర్రం వచ్చి
శ్రీనివాసుడు ఉద్యానంలో అడలకు వస్తున్నాడు.
అవును.
పద్మావతి దేవుని కళ్ళారా చూస్తాడు.
ఆహా
హరి హరి నాకంటే ముందు వచ్చి చిన్నదెవరో ఉద్యానంలో వేటలాడుతుందా? ఆ చిన్నదాన్ని కొట్టే పావురాని నేనే కొట్టే శ్రీనివాసుడు బాణంగా వస్తున్నాడు అని సిగరో కమ్మల మీద అమ్మలారు చిలకల్ని చూసేడు తల్లులారా.
నేనే కొట్టాలి. అవునండి.
ఉద్యోగమల మీద చూసేడు ఆలోకమల మీద అమ్మలారా అంపల్ని చూసేడు తల్లులారా. శ్రీనివాసుడు బాణం విడిచిపెట్టాడు, పద్మావతి బాణం విడిచిపెట్టింది.
అవునండి.
ఈ రెండు బాణాలు కూడా ఆ పావురే వచ్చి శ్రీనివాసుడికి పద్మావతి దేవికి మధ్యలో పడ్డదమ్మా.
ఒకే పేరు తెలియండి, రెండబడిపోయింది. అవునండి.
పావురే వద్దకు వచ్చి శ్రీనివాసుడు పద్మావతి వాదాబంధులు పడుతున్నారు. బాబు శ్రీనివాస, నేనే కొట్టిన శ్రీనివాస కాదు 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 కాదు, నేనే కొట్టిన శ్రీనివాస.
కాదు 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 కాదు, నేనే కదా పద్మావతి.
చిన్నదానా, ఏది పావురే నువ్వు కొట్టావా?
ఓయ్.
నేను కొట్టాను.
నువ్వు కొట్టావా చిన్నదాను?
నేను కొట్టాను.
నువ్వు కొడితే కొట్టావులే కానీ చాలా అందంగా ఉన్నావమ్మ నువ్వు.
యా బాబు నేనా?
చిన్నదాను చిన్నదానా, ఏ పల్లె మీద ఏ పల్లె మీద చిన్నదాను నువ్వు తల్లెవరే తల్లెవరే తబట్టాలెవరే తాబట్టాలెవరే. శ్రీనివాసుడు పద్మావతి దేవి చేపట్టుకుని ఊరు పేరు అడుగుతుంటే పద్మావతి దేవి శ్రీనివాసుడు సమాధానం ఇస్తుంది. నారాయణపట్నం ఏలేట రాజా, ఏలేట మహారాజా ఆకాశరాజు, ఆకాశరాజయ్య కూతున్నాడు. నా పేరు అయిపోయిన పద్మావతి దేవా.
పద్మావతి ఏమండి
బాబు శనివారా నారాయణపట్నం ఏలేట మహారాజు గారు ఆకాశరాజు గారు కూతురు పద్మావతి దేవినంటే నేనేనండి.
అంటే నేనేనండి.
నా ఊరు పేరు చెప్పాను. బాబు శనివాడా, నీ ఊరు పేరు ఏమిటని పద్మావతి దేవి శ్రీనివాసుని పట్టుకుని అడుగుతుంటే శ్రీనివాసుడు సమాధానిస్తున్నాడు.
ఏమండి?
తండ్రి తల్లి కాటుంది, తల్లి గారి పేరు మహాదేవా.
నాకు తండ్రి నడిచిన తల్లి ఒకతే ఉంది, తల్లి గారి పేరు వకుళాదేవి, నా పేరు శ్రీనివాసుడు అంటారు అని చేతులు చేసి భాషలు పొందుతుండే పక్కనే ఉన్న ఏడుగురు జగత్తులు కూడా కల్లారా చేసి హరిహరి అయిన మహారాజు గారు వచ్చి మన రాణి గారి చేపట్టుకుంటారా? ఇదే కనుక మన కోటలో ఉన్న రాజుగారి కనుక తెలిసిందనుకో
మా శిరస్సు కోటగమ్మలు ఆరేసిస్తారు.
మన ఏడుగురు శిరస్సులు తీసి కోట గుమ్మానికి వేలాడదీస్తారు అని ఏడుగురు కూడా ఏడు గురకరాలుగా తీసుకుని శ్రీనివాసులు కొట్టారు కదా. పద్మావతి దేవి శ్రీనివాసుడు రస్తమండలము చూసి మోక్షకెళ్ళిపోయింది.
అవును.
పద్మావతి దేవిని ఏడుగురు జగత్తులు కూడా రాజ్యకోటకి తీసుకుని వెళ్ళిపోయారు. ఇక్కడ శ్రీనివాసుడమ్మా శ్రీనివాసుడు చంప పట్టుకుని వకుళాదేవి దగ్గరకు వస్తుంటే వకుళాదేవి కల్లారే చేసి శ్రీనివాసుడు అంటుందంట, బాబు శ్రీనిబాబు, నా కొడుకు నా కొడుక కొడుక నా కొడుక సీను, నా కొడుక సీను, నిన్నెవరో కొట్టారు కొడుక, ఎవరో కొట్టారయ్యా సీను, ఎవరో కొట్టారయ్యా బాబు, ఎవరో కొట్టారయ్యా బాబు, ఎవరో కొట్టారయ్యా బాబు.
ఏమని?
అమ్మో ఎవరో కొడతారు, ఎవరో తిడతారు, నేను ఇలమూడో రాగాలి కలిపి కొడతాను. బాబుని చంపతారస్తమల్ల మీద నేను ఎవరు కొట్టారమ్మా?
అమ్మా నన్ను కొట్టారంటావమ్మా? నేనమ్మా వేటలకు వెళ్ళాను కదమ్మా. వేటలకు వెళ్తే ఇంగో చెలికత్తెలంటమ్మా ధరణిదే కదా అక్కడ చెలికత్తులు, చెలికత్తులు నన్ను కొట్టారమ్మా.
ధరణీదేవి సిరికి, పద్మావతి సిరికత్తులు బాబు వాళ్ళు ఎందుకు కొట్టారు బాబు నువ్వు?
అమ్మా కొడితే కొట్టారు కానమ్మా.
అలా కొడితే కొట్టారు కానీ
అమ్మాయి ఈ లోకల్లన్నీ ఎవరమ్మా?
ఇవన్నీ ఆకాశరాజు గారే బాబు.
అమ్మా ఆకాశరాజు గారి కూతురు నేనమ్మా ప్రేమించానమ్మా.
ఆకాశరాజు గారి కూతురు పద్మావతి దేవిని ప్రేమించావా?
నేను ప్రేమించానమ్మా.
అయితే ఏం చేయమంటావు బాబు సీను?
ఆ అమ్మాయినిచ్చి నాకు పెళ్లి చెయ్యమ్మా.
ఏంటి బాబు సీను, అమ్మ పద్మావతి దేవిని పెళ్లి చేయాలా?
పెళ్లి ఎటువంటి
ఆకాశరాజు గారు అంటే ఎటువంటి వాడే తెలుసా? వాళ్ళే చూసారయ్యా రాజు అంటే వాళ్ళు, చూసారయ్యా లేదంటే వాళ్ళు, తగదయ్యే పెళ్ళి మనకు తగదా, విన్నావా బాబు బాబయ్య బాబు శ్రీనుబాబు, ఆకాశరాజు గారు అంటే ఏడంతస్తుల మిట్టి మెడలతో తొలతొగుతుంటారు.
అవును.
మనము చూస్తే అడవిలో ఏడాకుల పొరుగురు వేసుకుని వాసిస్తున్నామా శ్రీనివాస? ఆకాశరాజు గారు కూతుర్నే మన పద్మావతి దేవుని మనకి ఇస్తారేంటి బాబు?
చేసుకుంటానమ్మా.
తీసుకుంటావా?
ఏ
తప్పదా?
అమ్మా ఎప్పుడు లేదు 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 అన్నది కానీ నా మెల్ల ఉన్న చంద్రహారం తీసుకుని వెళ్ళి ఏడు కుసెట్లన్న కుబేరుడన్న సావుకారు ఉన్నాడు.
ఆ ఆ వెళ్ళి ఆ ఆ ఆ ఆ
ఆ సావుకారు దగ్గరికి వెళ్ళి ఈ వరహాలుగా ఈ ముత్యాల పేరు తీసుకెళ్ళి తగినట్టు డబ్బు తెచ్చి నాకు కళ్యాణం చెయ్యమ్మా.
ఏమిటి బాబు మెల్ల నా చంద్రహారము పట్టుకుని కుబేరుడు నా సావకారి గారికి తాకట్టుగా పెట్టి ధనము తీసుకురమ్మంటావా?
అవునమ్మా.
ఆ మాటలు అడిగించిన ఒకరాదేవమ్మ చంద్రహారమామ చేత పట్టుకుని కుబేరుడు ఉండేరా వద్దాకెళ్ళింది.
ఆహా.
కుబేరుడు ఉండే సావకారి దగ్గరికి వెళ్ళి ఉంటుంది.
ఏమని?
ఏమండి కుబేరుడు సావకారి గారు, ముందుగా కలియుగములో శ్రీనివాస పద్మావతి దేవి కళ్యాణం జరిగి ఉన్నది.
ఓహో
ఈ చంద్రహారమ తాకట్టుగా పెట్టుకున్న కొంత ధనము సహాయము చేయమనగానే కుబేరుడనే సావకారి గారు చంద్రహారమ తాకట్టుగా పెట్టుకుని కొంత ధన సహాయం చేయడు కదా.
అవునయ్యా. ఆహా. ఆ. ఆ.
రథంలో పెట్టుకోని రసనరగమ్మ వచ్చుతానన్నాడు మాదేవి. వచ్చుతానన్నాడు రాజేశ్వరుడు శ్రీనివాసుడు.
అవును.
ఏమిటేమిటి నా తల్లి గారికి ముసలికి వచ్చిందా?
ఆ.
రాజ్యకోట వెళుతుందా?
అవును.
ఏటి రాజ్యకోట వెళుతుంటే ముసలావిడేమిటి పెళ్లి పేరెంట్ అడగొచ్చింది ఏమంటారు?
ఆ. వచ్చేమిటి? ఆహా.
నా తల్లి గారిని అనరానే మాటలు అనకూడదు అని శ్రీనివాసుడు అనుకుంటున్నాడు.
ఆ. అవును.
నేను నా తల్లి గారి కంటే ముందు నేనే వెళ్ళాలి.
ఆ.
శ్రీనివాస అవతారంలో వెళ్తారా అనుస్తారా?
ఎలా అనవరండి?
రాజ్య కోటకి వెళ్ళాలంటే ఒక్క రన్నికనే వెళ్ళాలి అని శ్రీనివాసుడు కృష్ణావతారం జ్ఞాపం చేసుకున్నాడు.
ఒక ఆడబాలగా వెళ్ళాలి. అవునండి. ఆ.
ఆ కోనేరులో ఆడవారు దిగితే మగవారు దిగితే అటువంటి కోనేరులో శ్రీనివాసుడు దిగారు కదా.
మగవారు వస్తారు, ఆడవారు వస్తారు.
శ్రీనివాసుడికి అందముగా వెరుకలు నంచరుగా ముస్తాబులవుతున్నాడు గోవిందా. చల్లుల దానాల రామయ్య చేసుకున్నాడు రామయ్యన. దానాలు రామయ్య నాయన చేసేదనన్నాడు రామయ్యను. మూడు కూడా యాసాలు రామయ్య ఎత్తుదానన్నాడు రామయ్యన. రామయ్య నాయన నోరు మురళి రామయ్యన. చక్కగా రామయ్యన చారు మురళి రామయ్యన.
మేలు బాబుడు దేశ రామజన మేలు జగలేశ రామజన. చల్ల పరముచ్చలి రామజన చల్ల జగబోతే రామజన. వల్ల వల్ల తీర రామజన మరి స్వామి కట్టేడు రామజన. ఓ బాబైన చేతులకి రామజన దండ కడియాలే రామజన. శ్రీడ చేతులకి రామజన మరో వేర కడియాలే రామజన.